హాయ్ అండి, అందరికీ నమస్తే. సంక్రాంతి స్పెషల్ మనం గ్యారప్పలు చేసుకుందామండి. తెలంగాణలో వీటిని గ్యారప్పలు అంటారు. మరి మరి మా కరీంనగర్ జిల్లాలో వీటిని గ్యారప్పలని అంటారు. కొన్ని చాలా చెక్కలు, వడప్పలు అంటారు. ఒక 6 గ్లాసులు బియ్యం పిండి తీసుకున్నాను. 300 గ్రాముల పల్లీలండి, కొంచెం లైట్గా వేయించి కచ్చాపచ్చగా దంచి వేసేసుకోండి. 300 గ్రాములు నానబెట్టిన శనగపప్పు. ఇలా అన్ని కరెక్ట్ వేస్తేనే ఈ అప్పాలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. తింటే మంచి టేస్టీగా ఉంటాయి. కొన్ని కొన్ని వేసుకుంటే అంతగా టేస్ట్ ఉండదు. 300 గ్రాములు నువ్వులు, వీటిని కూడా మంచి గాలిచి పెట్టాను. ఒక కట్ట ఉల్లికాడండి, మనకు ఈ సీజన్లో కంపల్సరీ దొరుకుతుంది, వేసుకోవాలి, బాగుంటాయి ఈ గ్యారప్పలకు. కరివేపాకు ఒక కట్ట, 2 టీ స్పూన్ల ధనియాలండి. వాటిని మంచిగా ఇట్లా పొడి పొడి చేసి వేయండి ధనియాలను. 2 టీ స్పూన్ల జీలకర్ర, 2 టీ స్పూన్ల వెల్లుల్లి పేస్టు, సరిపడా సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ చూసుకొని వేసుకోండి. అరకప్పు కారం వేస్తున్నాను. ఈ కారం అంతేం కారం ఏమి ఉండదండి, ఘాటు. వీటిని మంచిగా కలిపి తింపేసుకోవాలి. పిండి అనేది అంత కలిసేటట్టు తింపుకోవాలండి. చేతితో మంచిగా కలపాలి. ఇప్పుడు ఇందులోకి మనము గరం నీళ్ళే పోసుకోవాలి. మసలబెట్టి నీళ్ళను ఆ వేడి నీళ్ళే ఇందులో పోసి పిండి కలిపి పెట్టుకోవాలి. ఇలా చేసుకుంటేనే గ్యారప్పలు కరెక్ట్ పర్ఫెక్ట్ వస్తాయి. గ్యారప్పల విధానమే ఇదండి. కరీంనగర్ సైడ్ అంతా గ్యారప్పలు గ్యారప్పలని అంటారండి. కొంచెం పసుపు కలర్ కోసం మంచిగా కనిపిస్తుందండి. వేసుకోకుండా అవసరం లేదు కానీ వెయ్యాలి కొంచెం అని వేసాను. ఈ విధంగా కలిపి పెట్టుకోండి పిండిని. ఉండలు ఉండలు లేకుండా మొత్తం కలిపి పెట్టుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కొంచెం పిండి తీసుకొని, చల్లటి వాటరేనండి ఇవి, మామూలు వాటర్ తీసుకొని మళ్ళీ ముద్దలాగా చేసుకోవాలి. కొంచెం పని ఉంటుందండి కంపల్సరీ. ఈ విధంగా ముద్దలాగా తయారు చేసి ఇప్పుడు చిన్న చిన్న ఉండ చేసుకుందాము. మరీ పర్ఫెక్ట్గా రావాలి పిండి, చాలా మెత్తగా అవ్వాలండి. మరీ మెత్తగినా రాదు, చూసుకోవాలి మనము. ఈ విధంగా తయారు చేసి ఇప్పుడు ఒకటి ఆయిల్ పేపర్ పెట్టుకొని దాని మీద ఒత్తుకోవాలి. చిన్నగా హోల్ పెట్టుకుంటే అది మంచిగా గోలుతుందండి అప్పాలు. మేమైతే అప్పాలనే అంటాం వీటిని. చిన్నప్పటి నుండి మా అమ్మ వాళ్ళు గ్యారప్పాలని చెప్తుండేవాళ్ళు. అదే అలవాటు అయిపోయింది. ఇప్పుడు హైదరాబాద్కి వచ్చినాక అందరు చెక్కలు చెక్కలు అంటారు. అని మన కరీంనగర్ సైడ్ కానివ్వండి, నిజామాబాద్ సైడ్ కానివ్వండి, అంతా గ్యారెలని అంటారు. వీటిని మాడకుండా అటు ఇటు తింపుకోవాలి. మనం ఎక్కడ ఏ సిటీలో ఉన్నా ఎక్కడున్నా మన కల్చర్ మాత్రం కంపల్సరీ, మన సాంప్రదాయాలు మనం కంపల్సరీ పాటించడమే. మా అమ్మ అంటది కంపల్సరీ చేసుకోవాలమ్మా, కొన్నన్నా చేసి చేసుకోవాలి అని చెప్తుంటుంది. అందుకే ఈ వీడియో చూపిస్తున్నాను. నేను అన్ని అప్పాలు చేసుకుంటానండి. నేను నువ్వుల ఉండవి కూడా చేశాను, ఇవి సకినాలు కూడా చేస్తాను. ఏవైనా మన పర్ఫెక్ట్ మన పండగ సాంప్రదాయం ఏమున్నా మనం కంపల్సరీ పాటించవలసిందే. సిటీలు ఉంటే ఏంది, ఎక్కడున్నా అంతే. ఇక్కడ అంతే, సిటీలో ఏం చేస్తారండి, షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటారు, ఎవ్వరు చెయ్యరు ఇంట్లో. ఫ్రెండ్స్ చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదు, కంపల్సరీ లైక్ చేయండి. అందరూ సగృహ ఉంటుంది, అందులో అన్నీ దొరుకుతాయి, ప్రతి ఐటెం చేస్తారు, అందులోకి వెళ్ళి తెచ్చుకుంటారు. మా అపార్ట్మెంట్లో కొందరు చేసుకుంటారండి, వాళ్ళు నేను కలిపి చేసుకుంటాము. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.